కాశ్మీరులోని గుల్మార్గ్ అనే ప్రాంతం ఎంతో సుందరమైన ప్రాంతం. అనేక మంది పర్యాటకులు ఆ అందమైన ప్రదేశాన్ని వీక్షించుటకు వస్తూ ఉంటారు. మన భారతీయులు కూడా ఆ సుందరమైన, ఆ అందమైన ప్రదేశమును చూచుటకు టూరిస్ట్ బస్సులో వస్తూ ఉంటారు. ఒకరోజు కొంతమంది భారతీయ పౌరులు ఆ కాశ్మీర్లోని గుల్మార్గ్ అనే ప్రాంతాన్ని పర్యటనకు వెళ్ళారు. ఆ సమయంలో భారతీయ బస్సును టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ యొక్క ప్రోత్సాహంతో పనిచేసే ఉగ్రవాదులు కొందరు భారతీయ బస్సు పైన ఒక బాంబు వేశారు. ఆ బాంబు తాకిడికి మంటలు చెలరేగి బస్సు మొత్తం కాలిపోయి అందులో ఉన్న అనేక మంది క్రింద పడి పారిపోయారు, గాయాలైన మరికొంతమంది ఒక 10 మంది అమాయకు భారతీయులు ప్రాణాలు కోల్పోయి చెల్లా చెదురుగా పడిపోయారు. ఈ సంఘటన జరిగిన సమయంలో భారతదేశం మొత్తం కూడా ఆవేశంతో ఊగిపోయింది. ప్రతి పౌరుని యొక్క హృదయం ఆవేదనతో కణకణలాడింది. క్యాండిల్స్తోనూ జెండాలతోనూ గుంపులు గుంపులుగా ప్రజలు చేరి ఆవేశంతో ఉన్నారు. ఈ ఘటనపై ప్రధానమంత్రి అత్యవసర భద్రతా సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. RAW, NIA మరియు ఆర్మీ ఇంటెలిజెన్స్ సహకారంతో గోప్యంగా ప్రతీకార కార్యాచరణము ప్రారంభించారు. ఆపరేషన్ ఆకాశవాణి అని పేరు పెట్టారు. ఈ ఆపరేషన్లో ముందుగా ఉగ్రవాదుల స్థావరాలను గుర్తించటం జరిగింది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరులో ఉన్న ప్రధాన శిక్షణా శిబిరాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. డ్రోన్ల సహాయంతో అక్కడి భౌగోళిక వివరాలను సేకరించారు. కొండలపై నుంచి, ఆకాశంలో నుంచి ప్రతిదాన్ని ఖచ్చితంగా డ్రోన్ల సహాయంతో పరీక్షించారు. ఉగ్రవాదుల స్థావరాలను గుర్తించారు.
కొద్ది రోజుల్లోనే భారత్ హెలికాప్టర్లతో తన ప్రత్యేక బలగాలను రంగంలోకి దించింది. బాంబులు, ఆయుధాలు అన్నీ రెడీ చేసుకుంది. పారా స్పెషల్ ఫోర్సెస్ని దించింది. నిశ్శబ్దంగా ఉన్న సమయం రాత్రి 2 గంటలకు ప్రారంభమైన ఆపరేషన్ అనూహ్యంగా సాగింది. శత్రువులు ఊహించనంత వేగంగా భారతీయ సైనికులు వారి స్థావరాల్లోకి చొచ్చుకుపోయారు. కేవలం 30 నిమిషాల్లోనే కీలక ఉగ్రవాద నాయకులను అంతమొందించారు. ఉగ్రవాదుల శిబిరాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఒక్క భారతీయ జవాను కూడా ఎటువంటి గాయాలు లేకుండా, ఎటువంటి ప్రమాదం లేకుండా ఆపరేషన్ని విజయవంతంగా ముగించుకొని తిరిగి వచ్చారు. జై హింద్. భారత ప్రభుత్వం ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించకపోయినా అంతర్జాతీయ మీడియా దీన్ని ఇండియాస్ సైలెంట్ స్టోర్మ్గా పిలిచింది. పాక్ ప్రభుత్వం స్పందించలేక మౌనంగా ఉండిపోయింది. ఉగ్రవాదం ప్రోత్సహిస్తున్న ప్రతి దేశానికి కూడా ఇది బలమైన హెచ్చరికగా నిలిచింది. ఆ సమయంలో భారతదేశమంతటా తల వంచి వీర జవాన్లకు వందనం చేసి పూలదండలతో సత్కారములు చేసినది. మన జాతీయ జెండాలకు వందనములు చేసింది. బలగాల ధైర్యము, నిష్ఠ మరియు దేశభక్తి ప్రపంచానికి భారత శక్తిని మరొకసారి చూపించింది. ప్రతి భారతీయుడి గుండెల్లో ఒక్కటే మాట, మన దేశాన్ని తాకితే ప్రతీకారము, బుద్ధి చెప్పటము తక్షణమే చేస్తుంది. ఇది ఊహ ఆధారిత కథ మాత్రమే. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ జై. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ జై.